దేవుని చేతిలో ఉన్న వాళ్ళు ఎన్నుకోబడిన వారు, కుడి చేత్తో నక్షత్రాల వలె వెలుగుతున్న సేవకులు వాళ్ళు ఏడు సంఘాలకు దూతలుగా ఉన్నారు. కానీ క్రీస్తు వారు ఎలా ఉన్నారు? మంచి కాపరి. మంచి కాపరి ఎలా ఉంటాడు? కాపరి తన మంద కొరకు ప్రాణం పెట్టేవాడిగా, తన మందకు జీవాన్నిచ్చే విధంగా ఉంటాడు కదండి. సమృద్ధి అయిన జీవము, సమృద్ధి అయిన ఆహారము పెట్టేవారిగా, ఆత్మీయంగా బలపరిచే విధంగా, సరైన మార్గంలో నడిచే విధంగా, ఎప్పుడు ఏ సమయంలో ఏది అవసరం అవుతుందో వాళ్ళకి చెప్పే విధంగా, పెట్టే విధంగా, బలపరిచే విధంగా ఎవరుంటారు? మంచి కాపరి ఉంటాడు. ఈ మంచి కాపరి జీతం కొరకు పనిచేసేవాడు కాదు, ఏదో వస్తుందని సేవ చేసేవాడు కాదు. బలపరచడానికి, ఆత్మీయంగా వారిని స్థిరపరచడానికి, వారికి జీవాన్ని ఇవ్వడానికి, సమృద్ధిని ఇవ్వడానికి, శత్రువు వచ్చినప్పుడు నిలవబడే శక్తిని ఇవ్వడానికి కదా, పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పుడు దానిలో ఏ విధంగా వెళ్ళాలి అని తెలియచెప్పడానికి నక్షత్రాలు వాళ్ళు ఏం చెప్పాలి? క్రీస్తు వారి వద్దకు, క్రీస్తు వారి మార్గాన్ని, క్రీస్తు వారి వాక్యాన్ని బోధించే విధంగా వాళ్ళు ఉండాలి అన్నది క్రీస్తు వారి యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం సేవకుల పట్ల కదండి. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. సేవకులు ఎలా ఉండాలి, ఈనాడు ఎలా ఉన్నారు? ఎన్నుకోబడిన వారా, ఎన్నుకున్న వాళ్ళ? ఎన్నుకున్న వాళ్ళైతే వాళ్ళ వాళ్ళ కొరకు వాళ్ళ రాజ్యాన్ని స్థాపించుకోవడానికి, వాళ్ళ సంఘాలను స్థాపించుకోవడానికి, సంఘాన్ని విస్తరించుకోవడానికి, బ్రాంచెస్ ఓపెన్ చేసుకోవడానికి, దేని కొరకు ఎక్స్పాండ్ చేయాలి వాళ్ళ వాళ్ళ యొక్క అభివృద్ధిని. వాళ్ళ అభివృద్ధి ఎందులో చూస్తారు? ఫిజికల్గా చూడడానికి ప్రయత్నం చేస్తారు. కానీ నిజమైన సేవకులు, ఎన్నుకోబడిన వాళ్ళు ఏం చేస్తారు? జీవమును ఇచ్చే ప్రయత్నం చేస్తారు. వాళ్ళు బ్రతకాలి, ఆత్మీయంగా బ్రతకాలి, ఆత్మీయంగా స్థిరపడాలి. ఇది దేవుని యొక్క ప్రాముఖ్యమైన ఉద్దేశం. ఎందుకు సేవకులకు దేవుడు అంత ఇంపార్టెన్స్ ఇచ్చాడు కదా? ఎక్కడున్నారు వాళ్ళు? కుడి చేత్తో ఉన్నారు, కుడి చేతిలో ఉన్నారు.